మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ 4వ వార్డు ఇందిరానగర్ కాలనీలో కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక కౌన్సిలర్ మంగళపూర్ వెంకటేష్ గారి చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఇందిరానగర్ కాలనీలో కొత్తగా ఎన్నికైన కమిటీకి మంగళపూర్ వెంకటేష్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒక లీటర్.
ఒక చుక్క కూడా కింద పోయింది. మా కాపురం మున్సిపాలిటీ ఎవరికి వస్తలేదు.
అన్న కొంచెం నువ్వు.
बोलो भारत माता की जवान, जय जवान।
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా ఇందిరానగర్ కాలనీలో ఫోర్త్ డివిజన్ స్థానిక కౌన్సిలర్ అయిన మంగళపూరి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జెండా పండుగను ఆవిష్కరించుకోవడం జరిగింది. మా యొక్క కాలనీలో ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క జెండా పండుగలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా మొన్ననే 7 తారీఖు నుంచి మన శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి ఆలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా మా యొక్క కాలనీలో అదేవిధంగా మా స్థానిక కౌన్సిలర్ అయిన వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మాకు కావాల్సింది ఒక ఇప్పుడు మంజీరా వాటర్ కలెక్షన్ ఇట్లా అన్నీ వచ్చినాయి కాబట్టి మా స్థానిక కౌన్సిలర్ అయిన వెంకటేష్ అన్నకు మేము ఇవ్వడం జరిగింది వినతి పత్రం. మాకు సీసీ రోడ్లు, ఒక డ్రైనేజ్ అర్జెంటుగా కావాలి,
అధ్యక్షుని ఆధ్వర్యంలో తీసుకున్నాం.
సీసీ కెమెరాలు, మాకు సీసీ రోడ్ ఒకటి, ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి. అంతేకాకుండా ఈ చిన్న కాలనీ అయినా సరే మేము ప్రతి ఒక్కరం ఇంటింటికి ఒక 1000 రూపాయలు వేసుకొని మేము 2 లక్షలతోటి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎవరు ఎక్కడి నుంచి రాకున్నా కానీ మా ఐక్యతతోటి మా కాలనీ అధ్యక్షుడు యాకయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మల్లేష్ ప్రధాన కార్యదర్శి, ఇక్కడ ఉపాధ్యక్షుడైన రమేష్ గారు, ఇక్కడ మా కమిటీ మొత్తం మాజీ అధ్యక్షుడైన దయ గారు అందరూ ఆ సహకారంతో సీసీ కెమెరాలు కూడా ఒక 2 లక్షల రూపాయలతోటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంకేమన్నా చిన్న చిన్న పనులున్నా కానీ మా స్థానిక కౌన్సిలర్ అయిన వెంకటేశ్వర గారితో సహకారం తీసుకుంటూ ప్రస్తుతానికైతే మాకు కావాల్సింది డ్రైనేజ్ ఒకటి, రోడ్ ఒకటి, ఈ రెండు అయిపోతే మాకు మ్యాక్సిమం అన్ని పూర్తయితాయని కోరుకుంటూ మీ ఛానల్ ద్వారా మా గవర్నమెంట్ తెలియజేస్తే అతి త్వరగా ఈ యొక్క రెండు కార్యక్రమాలు పూర్తవుతాయని తెలియజేస్తున్నాం.
ఈరోజు మన 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ మన ఇంద్రానగర్ కాలనీలో ఈ జెండా కార్యక్రమాన్ని విజయవంతంగా మన కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా అందరికీ మరొకసారి ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం దేశ సేవకై అందరం ముందుండి అన్ని పనులు మంచిగా కలిసిమెలిసి చేసుకొని మనం అన్ని పండుగలు అన్నిట్లో మనం కలిసిమెలిసి పాల్గొనాలని తెలియజేస్తూ, ఏదైతే మన శంకరన్న గారు చెప్పినారో ఆ విధంగా మనకు ఈ పనులన్నీ కొన్ని పెండింగ్లో ఉన్నాయి. దానికి మా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మనం ఈ పనులు మీ ఛానల్ ద్వారా మాకు జరగాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
సెక్రటరీ సార్, ట్రెజరర్ సార్, ఉపాధ్యక్ష దయ.
అంతే కదా.
ఏ అన్న మాట్లాడాలి, ప్రెసిడెంట్ మాట్లాడాలి. ఆంధ్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక్కడ మనము చాలా మంది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఉన్న టీం కూడా చాలా అది ఒక యూనిట్గా ఉండి ప్రతి పనిని కూడా చాలా విజయవంతం చేస్తున్నారు. అలాగే మనకు కావాల్సింది కూడా ఒకటి డ్రైనేజ్ సిస్టమ్ కూడా సీసీ రోడ్లు తొందరలో కూడా ఏర్పాటు చేస్తే కాలనీ మరింత డెవలప్ అవుతుంది. కాబట్టి దీనికి కూడా అందరూ పెద్దలు కూడా అందరూ కలిసి అటుగా పనిచేయాల్సి నేను కోరుతున్నాను. జై భారత్ మాతాకి జై.
జై.
అన్న ఈయన మాట్లాడతాడు కొంచెం.
సో కాలనీ సభ్యులందరికీ స్వతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేయడం ఏందనగా, మా కాలనీలో యూనిటీగా ఉండి ప్రతి ఒక్కటి విజయవంతంగా ప్రతి ఒక్క పనులను మేము చేయించుకుంటున్నాము.
మనం ఆఫీస్లో
సో ఇప్పటి వరకు చేసినట్టుగా మా కాలనీ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఏదైతే చెప్పారో మాకు సీసీ రోడ్ గురించి కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సో దీనికి సంబంధించి పనులు మీ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియాలని, సో వాళ్ళు కన్సిడర్ అయ్యి సో మాకు ఏదైతే ఉందో దానికి ముందుకు రావాలి కోరుతున్నాము. అలాగే ఏదైతే ఉందో మా కాలనీలో ఇప్పటి వరకు ఎవరైతే ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కటి పనిలో పూర్తిగా సహకరిస్తున్న వెంకటేష్ గారికి, కౌన్సిలర్ గారికి అండ్ పార్టీ ప్రధాన కార్యదర్శులకు, సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటింటి ప్రతి ఒక్క మిత్రులకు నా యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఇంకేమైనా మాట్లాడతారా? దాన్న సరే.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye. Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.